Hey hi guys, welcome back to my channel once again, Maxwell Vlogs. So చాలా మంది అయితే తెలియదు RAC అంటే ఏంది, వెయిటింగ్ లిస్ట్ అంటే ఏంది. దీనివల్ల నేను ఈ RAC ఇంకా వెయిటింగ్ లిస్ట్ ఇంకా కన్ఫర్మ్ గురించి మాట్లాడబోతున్నాను. సో డైరెక్ట్ ప్యాసింజర్ వచ్చంగానే సైడ్లో వల్ల అరే ఇది నా సీటు, ఇది నా సీటు అంటారు. ఎందుకంటే ఆర్ఏసీలా ఇద్ద అది ఒకటే నంబర్ ఇద్దరికైతే అలాట్ అయితే చేస్తారు. RAC అంటే ఏంటంటే రిజర్వేషన్ అగేన్స్ట్ క్యాన్సిలేషన్ అండి. ఇది RAC అంటే ఫుల్ ఫామ్. సో ఇది ఎలా అవుతుందంటే, ఇప్పుడు సపోజ్ అనుకోండి మనం ఇప్పుడు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తున్నాం, చెన్నై వెళ్తున్నాము. సో మనము ఒక త్రీ వీక్స్ లేకుంటే ఫోర్ వీక్స్ లేకుంటే టికెట్ బుక్ చేస్తే, సో మనకు అక్కడ RAC అని కనిపిస్తుంది. RAC థర్టీ ఉండని, ఫార్టీ ఉండని, ఫిఫ్టీ ఉండని. ఇప్పుడు మనము బుకింగ్ కౌంటర్ వెళ్ళాం కదా, వెళ్ళంగానే మనం అన్ని ట్రైన్ డీటెయిల్స్ అన్ని ఇస్తాము, రాసి మనము సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేయంగానే వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేయంగానే వాళ్ళు చెప్పరు ఎగ్జాక్ట్లీ మనకి ఇది RAC ఏందని, వెయిటింగ్ లిస్ట్ ఏమి. ఒకటి ఏం చెప్పేస్తారు, అరే టికెట్ ఆర్ఏసీలో ఉంది, వెయిటింగ్ లిస్ట్ ఉంది, కావాలా అని అడుగుతారు. ఇప్పుడు మన ప్యాసింజర్ ఏమనుకుంటారంటే RAC ఏంది, చాలా మందికి తెలియదు, కొంచెం మందికి తెలుసు కానీ చాలా మంది అయితే తెలియదు. RAC ఏంది, వెయిటింగ్ లిస్ట్ ఏమని అనుకుంటారు. సో ఇవాళ మీకు చెప్పబోతున్న క్లియర్లా ఈ RAC ఏంది, వెయిటింగ్ లిస్ట్ ఏందని. ఎలా అవుతుందంటే ఈ RAC ఏదైతే కన్ఫర్మ్ టికెట్స్ ఉందో ఆ కన్ఫర్మ్ టికెట్స్లా ఎవరైతే టికెట్ క్యాన్సిల్ చేసుకుంటారో ఆ క్యాన్సిల్ టికెట్ వచ్చి మనకు ఆర్ఏసీలో ఫార్వర్డ్ అయితే అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్తాను. సో ఇప్పుడు అనుకుని నేను నా టికెట్ బుక్ చేసుకున్నాను, ఒక one month before before book చేసుకున్నాను, నా టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. నేను ఆ టికెట్ కన్ఫర్మ్ టికెట్ ఏదైతే కన్ఫర్మ్ టికెట్ నేను క్యాన్సిల్ చేసుకున్నానో, if in case నేను క్యాన్సిల్ చేసుకుంటే అతనికి ఆ RAC వన్ ఏదైతే వన్ ఇంకా టూ చూపెడుతుంది కదా, టూ నుంచి వన్ వస్తుందండి. ఇప్పుడు ఎంత కింద నుంచి పైకి అయితే వస్తుంది. ఇప్పుడు అనుకోండి, ఇప్పుడు ఇంకొక అతను మళ్ళీ క్యాన్సిల్ టికెట్ అయితే క్యాన్సిల్ చేసుకుంటాడు. సో అతను ఎవరైతే వెనకాల RAC వన్ ఉండే అతనికి RAC వన్ నుంచి cnf అని వస్తుంది, ఏమంటే కన్ఫర్మ్ టికెట్ అని వస్తుంది. సో ఇలా రైల్వేల వెయిటింగ్ లిస్ట్ నుంచి RAC నుంచి మళ్ళా మనకు కన్ఫర్మ్ టికెట్ అది వస్తుంది. సో if in case మనము మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క టికెట్ అయితే బుక్ చేసుకున్నాం ఎక్కడైనా వెళ్ళడానికి. సో అప్పుడు చూస్తే మనకు వెయిటింగ్ WL అని ఉంటుంది. మీకు స్క్రీన్ షాట్లో చూపెడుతున్నా చూడండి, WL అని ఇట్లా ఉంటుంది మనకు. సో మనకు ఆర్ఏసీలో మనకు ఎక్కొచ్చు. మనమైతే సైడ్ లోవర్ ఉంటుంది కదా, మన సైడ్ లోవర్ ఇక్కడ చూడండి స్క్రీన్ షాట్లో కనిపిస్తున్నా మీకు. సైడ్ లోవర్లా మనం ఇక్కడ కింద అయితే కూర్చోవచ్చు, పడుకోలేము. ఎందుకంటే ఆర్ఏసీలా ఇప్పుడు ఇద్దరికైతే అలాట్ చేస్తారు ఆ సేమ్ నెంబర్. ఇప్పుడు RAC ఏంటంటే ఇప్పుడు అనుకోండి ఆ సైడ్ లోవర్ వచ్చి forty five and side upper వచ్చి ఫార్టీ సిక్స్. ఇప్పుడు అది ఏదైతే RAC ఫార్టీ ఫైవ్ ఉందో ఇద్దరికి అలాట్ చేస్తారండి, ఇద్దరు ప్యాసింజర్స్కి అలాట్ చేస్తారు. ఆ ఫార్టీ ఫైవ్ నెంబర్ సీట్ల ఇద్దరు అయితే కూర్చోవాలా. సో ఎవరైతే RAC ఫార్టీ సిక్స్ ఉందో అతనికి టికెట్ టికెట్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది, అతని సైడ్ అప్పర్ ఉంటుంది. సో మనమైతే ట్రైన్ అయితే ఎక్కొచ్చు. సో ఎక్కి మనం కాస్త కూర్చోవచ్చు. సో if in case మనకు if in case ఎవరైతే ఆ RAC ఫార్టీ సిక్స్ అతను మీ కో ప్యాసింజర్ అయితే ఎవరైతే రాలే, if in case అతను రాలే అనుకోండి, మీకు ఆ సీట్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఒకసారి మీ టీటీ దగ్గర మాట్లాడచ్చు, లేకుంటే సార్ నాకు RAC ఫార్టీ సిక్స్ ఉంది, ఏమన్నా సీట్స్ అవైలబుల్ ఉంటుందంటే టీటీ అయితే మీకు చెప్తారు. మీ దగ్గర ఐఆర్సిటీసీ యాప్ ఉంది, దాంట్లో మీరు అయితే ట్రైన్ అవైలబిలిటీ చార్ట్ అయితే చూడొచ్చు. మీరు ఏ ఏ స్టేషన్ నుంచి ఏ ప్యాసింజర్ ఎక్కడైతే బోర్డ్ చేస్తున్నారు మొత్తం చార్ట్ అయితే మీరు చూడొచ్చు. సో అక్కడ నుంచి if in case ఆ ప్యాసింజర్ రాలే అనుకోండి, మీరైతే ఆ సీట్ అయితే మీకు కన్ఫర్మ్ అయిపోతుంది ఆర్ఏసీలా. If in case అది కూడా ఎలా అంటే ఇప్పుడు మీరు RAC ఫార్టీ ఫైవ్, ఆ కో ప్యాసింజర్ కూడా RAC ఫార్టీ ఫైవ్, ఆ R A C co passenger forty five if in case అతను ప్రయాణం చేయలే అనుకోండి, ఆ సీటు మీకైతే కన్ఫర్మ్. అంటే అతను క్యాన్సిల్ చేసుకుంటా క్యాన్సిల్ చేసుకుంటా లేకుంటే ఆ ట్రైన్ అయితే బోర్డ్ చేయాలనుకుంటా. సో ఆ ఏదైతే RAC ఫార్టీ ఫైవ్ ఉందో ఆ సీట్ అయితే మీకైతే కన్ఫర్మ్ అవుతుందండి. సో ఇది వచ్చి మనకు RAC అని ఉంటారు, రిజర్వేషన్ అగేన్స్ట్ క్యాన్సిలేషన్. సో ఇప్పుడు నేను వెయిటింగ్ లిస్ట్ చెప్పబోతున్నాను. సో WL అంటే ఏమంటే ఇప్పుడు చూడండి, మనకు టికెట్ బుక్ చేసేటప్పుడు waiting list fifty eight, forty seven, hundred, one twenty six అలా ఉంటుంది. సో చాలామంది ఏం చేస్తారు, ఓకే టికెట్ బుక్ చేసుకున్నాము, టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వెయిటింగ్ లిస్ట్ అనుకోండి, ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఒక టెన్ ఉంది అనుకోండి, ఒక ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ అంటున్నా, ఒక వెయిటింగ్ లిస్ట్ మనకు టెన్ ఉంది, ఒక టెన్ లేకుంటే ట్వంటీ ఉంది. ఇప్పుడు సేమ్ ప్రొసీజర్ ఏదైతే ఆర్ఏసీకి ప్రొసీజర్ చెప్పానో ఈ వెయిటింగ్ లిస్ట్ కూడా సేమ్ ప్రొసీజర్ అలాగే నడుస్తుంది. సో ఇలా స్టెప్స్ ఎలా నడుస్తుందంటే ఫస్ట్ మనకు వెయిటింగ్ లిస్ట్, RAC, దాని తర్వాత కన్ఫర్మ్ టికెట్ అయితే అవుతుందండి. RAC టికెట్ ఉందో RAC టికెట్ వాళ్ళు ఎవరైతే క్యాన్సిల్ చేసుకుంటే ఈ వెయిటింగ్ లిస్ట్ ఏదైతే టెన్ ఉందో అది టెన్ నుంచి నైన్ వెళ్తుంది, మీద వెళ్తుంది. సో ఎందుకు ఆ RAC అతను క్యాన్సిల్ చేసుకున్నాడు కాబట్టి మనకు టెన్ నుంచి నైన్ వెళ్తుంది. If in case ఇంకొక RAC ప్యాసింజర్ టికెట్ క్యాన్సిల్ చేసుకున్నాడు అనుకోండి, మళ్ళీ ఈ వెయిటింగ్ లిస్ట్ నైన్ నుంచి మళ్ళీ ఎయిట్కి వెళ్తుంది. సో ఇలాగా రొటేషనల్ అయితే వెళ్తుందంటే సేమ్ RAC కూడా ఇలాగా అవుతుంది. వెయిటింగ్ లిస్ట్లో ఎలా అవుతుంది, if in case మనకు ఆర్ఏసీలో ఎవరైతే క్యాన్సిల్ చేసుకున్నారు అనుకోండి, ఒక ఒక five members six members cancel చేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు మీ టికెట్ వచ్చి వెయిటింగ్ లిస్ట్ టెన్ ఉంది, ఒక సిక్స్ మెంబర్స్ ఆర్ఏసీలో క్యాన్సిల్ చేసుకుంటే మీ టికెట్ వచ్చి WL WL ten నుంచి WL ఫోర్ దాకా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆర్ఏసీలో సిక్స్ మెంబర్స్ అయితే క్యాన్సిల్ చేసుకున్నారు. ఎవరిదైతే RAC టికెట్ ఉందనుకోండి ఎయిట్ లేకుంటే సెవెన్, ఒక కన్ఫర్మ్ టికెట్ వాళ్ళు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ క్యాన్సిల్ చేసుకున్నారు అనుకోండి, సో మీ RAC టికెట్ ఏదైతే ఎయిట్ ఉందో అది RAC ఎయిట్ నుంచి RAC వన్ దాకా వెళ్ళిపోతుంది. సో ఇలా ప్రొసీజర్ అవుతుందండి మన ఇండియన్ రైల్వేస్లో. సో if in case ఇంకొక ఆయన అతను ఒక ఇంకా కన్ఫర్మ్ టికెట్ వాళ్ళు ఇంకా ఇద్దరు క్యాన్సిల్ చేసుకున్నారు అనుకోండి, మీ RAC వన్ నుంచి అప్పుడు cnf అయిపోతుందండి. ఎందుకు cnf అంటే కన్ఫర్మ్ టికెట్, అప్పుడు మీకు టికెట్ అయితే కన్ఫర్మ్ అయిపోతుంది. ఇలా ప్రొసీజర్స్ అయితే ఉంది మన ఇండియన్ రైల్వేస్లో. వీడియో చేయాలని ఇంపార్టెంట్ అనిపించింది, ఎందుకంటే నేను ప్రయాణిస్తప్పుడు చాలా మందికి తెలియదు RAC ఏందని, వెయిటింగ్ లిస్ట్ ఏమని. వాళ్ళంతే నేను చూసిన ఒకరు ఇద్దరు ఇద్దరు నలుగురు కొట్లాడుతుండే మన స్లీపర్ క్లాస్లో, ఇది నా టికెట్, నీకెట్లా వచ్చింది, నా టికెట్ నాది RAC, ఇది ఫార్టీ ఫైవ్. నేనంతా చూపెట్టలేండి, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది దీని మీద ఒక వీడియో చేస్తే క్లియర్గా అయితే అర్థం అవుతుందని, అందుకోసమే ఈ వీడియోతో షేర్ చేస్తున్నాను. సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగం ఉంటుందని ట్రావెలింగ్ చేసేటప్పుడు మీ షార్ట్ వీడియో చేస్తున్నాను అండి. మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయిందంటే నాకు మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అలాగా వీడియోస్ మీకు ఇంకా చాలా హెల్ప్ఫుల్ అవ్వాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే take care of yourself and bye.